హలో ఎవ్రీవన్, ఈరోజైతే మరొక యూస్ఫుల్ టిప్ అండి. ఇదైతే మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది. ఎందుకంటే మనం చాలా బాక్సెస్ యూస్ చేస్తూ ఉంటాం కదా డైలీ. అలాగే కొన్ని బాక్సెస్ ఏమవుతాయంటే వాటి మూతలన్నీ కూడా లూజ్ అయిపోతూ ఉంటాయి. అది ఇలా పట్టుకోగానే అలా పడిపోతుంది. ఒకవేళ మనం దానిలో ఏదైనా వేసినా అది కింద పడిపోయింది అంటే కనుక మొత్తం పోతుంది, అది మళ్ళీ చేసుకోవాల్సి ఉంటుంది. అలా కాకుండా నేను ఒక టిప్ చెప్తాను. దానికి ఏం లేదండి, ఒక సెల్లో టేప్ ఉంటే చాలు. మీ దగ్గర సెల్లో టేప్ కానీ ఏదైనా టేప్ ఉంటే దాన్ని కరెక్ట్గా మెజర్ చేసుకొని కట్ చేసుకొని దాన్ని స్టిక్ చేసేసేయండి. ఇప్పుడు దానికి మూత పెట్టండి. మూత పెట్టినప్పుడు అది టైట్ అయిపోతుంది అనమాట. మీకు అసలు పోయే ఛాన్సే ఉండదు. అలాగే దీంట్లో మీరు పప్పులు కానీ ఏవైనా కానీ హ్యాపీగా యూజ్ చేసేసుకోవచ్చు. ఇది కనుక మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, subscribe చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో చేయండి. Thank you for watching.